త్రిమూర్తులారా, ఇప్పుడేమవుతుంది?
నీవు అసురుల కారణంగా మలినమైనావు. అందుకనే పృథ్వీలోకమున అవతరించడానికి పూర్వం మహేశ్వరుడు నిన్ను తన జటాజూటాన ధరించి నీ మాలిన్యాన్ని తొలగించాడు. ఒకవేళ ఇంకనూ మాలిన్యం మిగిలి ఉంటే దాన్ని ప్రక్షాళనం చెయ్యడానికి జాహ్నవి మహర్షి నీ యొక్క మూడవ ధారను ఔపోసన పట్టినాడు దేవి. జాహ్నవి మహర్షి యొక్క తపోబలం నీకు లభించింది. దానితో నీవు శుద్ధి చెందినావు. ఇప్పుడు నీవు మరలా పృథ్వీలోకంలో ప్రవహిస్తే నీవు పతిత పావనిగా, పాప తాప శాప వినాశినిగా వర్ధిల్లుతూ ప్రవహిస్తావు.
అంటే దానర్థం ప్రభూ, ఇదంతా తమ లీలయేనా?